మిత్రులారా, మన విధి పుట్టుకకు ముందే రాయబడిందా లేదా మన చర్యల ద్వారా నిర్ణయించబడుతుంది అనే విషయం ఎల్లప్పుడూ చర్చనీయాంశంగా ఉంటుంది. నిజానికి చాలామంది మనం పుట్టుకముందే ఈ విధి నిర్ణయించబడుతుందని నమ్ముతారు. మరికొందరైతే ఒక వ్యక్తి యొక్క చర్యలు అతని విధిని నిర్ణయిస్తాయని నమ్ముతారు. ఈ విధి, అదృష్టం మరియు కర్మలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక వ్యక్తి తన ముందుగా నిర్ణయించిన విధి కారణంగా పాప పుణ్య చర్యలకు పాల్పడుతున్నాడా లేదా అతను తాను చేసే పనుల ద్వారా తన విధిని సృష్టించగలడా లేడా అని తెలుసుకోవడంలో సహాయపడుతుంది. విధి మరియు కర్మలలో ఎవరు ఎక్కువ శక్తివంతులు మరియు ఎందుకని ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. అలాగే విధి నిజంగా మన చర్యల ద్వారా సృష్టించబడిందా? Garuda puranam, హిందూ గ్రంథాలు మరియు ఆచార్య చాణక్యుడు ఈ విషయానికి సంబంధించి చాణక్య నీతిలో ఏం చెప్పారో, దీనితో పాటు ముస్లిం, క్రైస్తవ మరియు ఇతర మతాలలో ఈ విషయంపై ఏమి రాయబడిందో కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. హలో మిత్రులారా, మా ఛానల్కు స్వాగతం. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి. మిత్రులారా, ముందుగా Garuda puranamలో విధి గురించి ఏం రాయబడిందో తెలుసుకుందాం. దీని తర్వాత ఆచార్య చాణక్యుడు చాణక్య నీతిలో మరియు భగవద్గీతలో శ్రీకృష్ణుడు దీని గురించి ఏం చెప్పారో చూద్దాం. హిందూ మత గ్రంథాలలో మరణం తర్వాత శరీరం మాత్రమే నాశనమవుతుంది, కాని ఆత్మ ఎప్పటికీ చనిపోదని రాయబడింది. అండ్ Garuda puranamలో మొత్తం ఎనభై నాలుగు లక్షల జన్మలలో ఉత్తమ జన్మ మానవునిదే అని చెప్పబడింది. మనిషి తన కర్మల ఆధారంగా మరణాంతర జీవితాన్ని పొందుతాడు. అంటే మరణాంతరం మీ జీవితంలో మీరు చేసిన మంచి చెడు ద్వారా మీరు ఏ జన్మ ఎత్తుతారని ముందే నిర్ణయించబడుతుంది. Garuda puranam ప్రకారం ఏ వ్యక్తి అయితే ధర్మం, వేదాలు, పురాణాలు వంటి మత గ్రంథాలను అవమానించి మరియు దేవుని నమ్మడో అలాంటి నాస్తికుడు తదుపరి జన్మలో కుక్కలా పుడతాడని తెలుపబడింది. అలాగే ఎవరైతే మిత్రులు అనే ముసుగులో ద్రోహాలు చేస్తూ ఉంటారో అతని తదుపరి జన్మ ఈ భూమిపై రాబందు రూపంలో ఉంటుందని తెలుపబడింది. సో ఈ Garuda puranam ప్రకారం ఒక వ్యక్తి ఈ జన్మలో చేసే కర్మల ఆధారంగా అతని తదుపరి జీవితం మరియు ఆ కొత్త జీవితంలో అతను ఎదుర్కొనే కష్టాలు ఆ వ్యక్తి పుట్టకముందే నిర్ణయించబడతాయి. మిత్రులారా, ఆచార్య చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి తన పనుల ద్వారా అతని మరణాన్ని ప్రభావితం చేయవచ్చు. అండ్ చాణక్య నీతిలోని శ్లోకంలో పుట్టబోయే జన్మలో ఆ మానవుని యొక్క విధి తల్లి గర్భంలోనే నిర్ణయించబడతాయని తెలిపారు. ఆయు కర్మచ మిథుంచ విద్యా మృత్యుమేవచ పంచాతనేహి సృజయంతే గర్భసస్తేవ దేహినః.
అంటే ఈ భూమిపై జీవిస్తున్న ప్రతి జీవికి ఈ ఐదు విషయాలు అంటే వయస్సు, కర్మ, సంపద, జ్ఞానం మరియు మరణ సమయం అతను తన తల్లి కడుపులో ఉన్నప్పుడు అదే సమయంలో అతని విధిలో రాయబడి ఉంటాయని ఈ శ్లోకం ద్వారా స్పష్టంగా వివరించారు. ఆచార్య చాణక్యుడి ప్రకారం ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి సుఖ దుఃఖాలను అనుభవించవలసి ఉంటుందని, అండ్ ఈ కర్మలు ఇప్పటికి మాత్రమే కాకుండా పూర్వజన్మకు సంబంధించిన పాపపుణ్యాల చర్యల ఆధారంగా మాత్రమే నిర్ణయించబడతాయి. పైన చెప్పబడిన శ్లోకం ప్రకారం పుట్టబోయే బిడ్డ యొక్క విధిలో అతడు సంపద పొందగలడా లేదా అలాగే విద్యాభ్యాసం ఎంతవరకు ఉంటుంది, ఇలా ఇవన్నీ తల్లి కడుపులోనే నిర్ణయించబడతాయి. ఆచార్య చాణక్యుడి ప్రకారం మానవుని జీవితంలో దాదాపు నూట ఒక్కసార్లు మరణం సంభవించే అవకాశం ఉంది. వాటిలో ఒకటి అకాల మరణం మరియు మరొకటి కాల మరణం. అకాల మృత్యువును కర్మల ద్వారా సుఖ సంతోషాలతో మార్చవచ్చు, కానీ కాల మృత్యువు మారదు. ఈ విషయంపై శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఏమని చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం. మిత్రులారా, మానవుని విధిని ఏది నిర్ణయిస్తుందో భగవద్గీత ప్రకారం చూసినట్లయితే మనిషి తన విధిని తానే సృష్టించుకుంటాడు. మన జీవితంలో అడుగడుగునా మన ఆలోచన, ప్రవర్తన, మన చర్యలే మన విధిని నిర్ణయిస్తాయని తెలుపబడింది. దీనికి చక్కటి ఉదాహరణ శ్రీకృష్ణ భగవానుడి జనన కథ. కంసుడు భవిష్యవాణి ద్వారా తన మరణం గురించి తెలుసుకుని శ్రీకృష్ణుడి చంపాలనుకుంటాడు. కాని చివరికి అతని విధి ప్రకారం కంసుడు తల్లి దేవకికి ఎనిమిదవ సంతానమైన శ్రీకృష్ణుడిచే చంపబడ్డాడు. ఒకవేళ కంసుడు తన విధి నుండి తప్పించుకోవడానికి అతను అధర్మాన్ని వదిలి ధర్మ మార్గంలో ముందుకు సాగి ఉంటే దేవుడు అతనికి క్షమాపణ ప్రసాదించి ఉండవచ్చు. కాని అతను అధర్మ మార్గంలో ముందుకు సాగాడు మరియు అతను చేసిన పాపపు పనుల వల్ల అతడే మరణించాడు. సనాతన ధర్మ గ్రంథాలు మరియు పురాణాల ప్రకారం కంసుడు మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి జీవి యొక్క విధి పుట్టుకకు ముందే నిర్ణయించబడుతుంది. ఒక వ్యక్తి ఎప్పుడు పుడతాడు, అతను ఏం చేస్తాడు మరియు అతని జీవితమంతా ఎలా గడుపుతాడు, ఇవన్నీ అతని పుట్టుక ముందే నిర్ణయించబడతాయి. దాని ప్రకారం అతని తదుపరి జన్మ జరుగుతుంది. కానీ మనం వీటన్నింటినీ విధి మాత్రమే నిర్ణయిస్తుందని అనుకోవచ్చు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే విధిని కర్మ ద్వారా కూడా మార్చవచ్చు. ఇస్లాంలో విధిని కిస్మత్ అంటారు. ఖురాన్ ప్రకారం మన కిస్మత్ అల్లా ఇష్ట ప్రకారమే జరుగుతాయి. హిందూ మతంలో విధిని ప్రారబ్ధం అని అంటారు. ప్రారబ్ధం అంటే మన ప్రస్తుత జీవితం గత జన్మలలో సంచితమైన అనుకూల లేదా ప్రతికూల కర్మల ఫలితం. హిందూ పురాణాల ప్రకారం మన గతి మన గత కర్మల ద్వారా నిర్ణయించబడుతుంది. అయితే విధిని మన ప్రస్తుత కర్మలు కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి మన పనులను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి మరియు మన విధి కూడా అంగీకరించాలి.
బైబిల్ ప్రకారం మన ప్రపంచంలో విధి కంటే కర్మ పెద్ద పాత్ర పోషిస్తుంది. దేవుడు తన ప్రజలను వారి క్రియల ప్రకారం తనతో ఉంచుకుంటాడు మరియు తన విధి కంటే తన పనులను ఎక్కువగా విశ్వసించే వ్యక్తిని ప్రతి ఇబ్బంది నుండి రక్షిస్తాడని బైబిల్ చెబుతోంది. మిత్రులారా, కర్మ మరియు విధి మధ్యలో ఏది శక్తివంతమైంది అండ్ ఏది ముఖ్యమైందని మీరెప్పుడైనా ఆలోచించారా? చెప్పాలంటే ఇది చాలా వివాదాస్పదమైన వ్యక్తిగత ప్రశ్న. కొంతమంది అంటారు కర్మ చాలా ముఖ్యమైందని, మరికొందరంటారు విధి అత్యంత ముఖ్యమైందని, ఇంకొంతమంది కర్మ మరియు విధి రెండూ చాలా ముఖ్యమైనవి అంటారు. కాని పురాణాల ప్రకారం విధి కంటే కర్మ చాలా ముఖ్యమైందని చెప్పబడింది. నిజానికి మనం చేసే పనుల యొక్క కర్మ ద్వారా మన విధిని కూడా మార్చవచ్చు. బట్ నా దృష్టిలో కర్మ మరియు విధి రెండూ చాలా ముఖ్యమైనవి అని అంటాను. ఎందుకంటే విధి మన నియంత్రణలో ఉండదు, కాకపోతే కర్మ మన నియంత్రణలో ఉంటుంది. అందుకే మనం చేసే మంచి పనుల యొక్క కర్మతో మన విధి మార్చగలిగే శక్తిని భగవంతుడు మనకిచ్చారు. కాబట్టి మిత్రులారా, కర్మ మరియు విధి మన జీవితాలలో చాలా ముఖ్యమైనవి. వాటిని సద్వినియోగం చేసుకోవడం మనపై ఆధారపడి ఉంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.